దేవుడైన యెహోవా, నన్ను ఆదరించిన నా దేవుడవు, ఆదరణకర్తవు నీవేనయ్యా, నన్ను ఆదరించిన నా దేవుడవు, ఆదరణకర్తవు నీవేనయ్యా. నా కష్ట సమయంలో ఆదరించిన నా నిత్యాశ్రయ దుర్గము నీవే. నా కష్ట సమయంలో ఆదరించిన నా నిత్యాశ్రయ దుర్గము నీవే. నిత్యాశ్రయ దుర్గమైన వాడు దేవుడైన యెహోవా, నిత్యాశ్రయ దుర్గమైన వాడు దేవుడైన యెహోవా, నన్ను కరుణించిన నా దేవుడవు, వాత్సల్యకర్తవు నీవేనయ్యా, నన్ను కరుణించిన నా దేవుడవు, వాత్సల్యకర్తవు నీవేనయ్యా. నూతన సంవత్సరం నాకిచ్చిన నా నిత్యాశ్రయ దుర్గము నీవే. నూతన సంవత్సరం నాకిచ్చిన నా నిత్యాశ్రయ దుర్గము నీవే. నిత్యాశ్రయ దుర్గమైన వాడు దేవుడైన యెహోవా, నిత్యాశ్రయ దుర్గమైన వాడు దేవుడైన యెహోవా. నిత్యమును స్తోత్రార్హుడు, నిత్యమును పూజార్హుడు, నిత్యమును స్తోత్రార్హుడు, నిత్యమును పూజార్హుడు, నిత్యాశ్రయ దుర్గమైన వాడు దేవుడైన యెహోవా, నిత్యాశ్రయ దుర్గమైన వాడు దేవుడైన యెహోవా.
మీకు కృతజ్ఞత చెల్లిస్తా ఉంటున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభువా మిమ్మల్ని స్తుతించే బాధ్యతను మాకు అనుగ్రహించాం. మీకు స్తోత్రాలు. ఈ దినం పునరుద్ధానపు ప్రభువా మరి దినమైనగా మీ దాసుడు భక్తసింగ్ గారు ఈ లోకం విడిచిన దినంగా మాకు చెప్పబడింది. అయితే మీ దాసుడు ఒక దినాన లేస్తాడు. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఏడో వచనంలో మీ దాసుని యొక్క విశ్వాసాన్ని గుర్తు చేసుకోవడానికి కొరకై మీరు అనుగ్రహించిన దైవికమైన మాటలు బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభువా, మీ దాసును రక్షించారు, కాపాడారు, భద్రపరిచారు. అనేకమైన సంఘాలకి ప్రభువా ఆదర్శకరంగా ఉంచారు. మీ దాసును ఉపయోగించుకుని ప్రభా కష్టాల్లో, బాధల్లో, వ్యాధుల్లో అన్నిటిలో మీ దాసు నడిపించి సరైన క్రమాన్ని, సంఘ క్రమాన్ని ఇటు తీసుకొచ్చినందుకు, ఈ దేశంలో మీరు తీసుకొచ్చినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నా. అయితే మీ దాసుడి యొక్క విశ్వాసం, మీ దాసుడి యొక్క నమ్మకత్వం, మీ దాసుడి యొక్క ప్రేమ ప్రభా వీటన్నిటి బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము అలా కలిగి ఉండాలని ప్రభా కుటుంబాల్లో, సంఘంలో, వ్యక్తిగతంగా మా జీవితాలు కలిగి ఉండాలని మీరు కోరుకున్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. అలాగ మేము సంఘంగా కలిగి ఉండడానికి మీరు సహాయం చేయండి ప్రభా. మరి మీ దాసుడు విడిచి వెళ్ళినటువంటి విశ్వాస సంబంధమైనటువంటి జీవితంను మేము కూడా కొనసాగించుటకు అనుగ్రహించవలసి మనం చేస్తుంటున్నాం. రోషంతో, పౌరుషంతో ప్రభా, నమ్మకంతో ప్రభా మీకు ఆ ప్రభా మాదిరికరమైన జీవితం కలిగి మేము ఉండడానికి, ప్రభా ప్రజలకి మాదిరికరమైన జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయవలసి మనం చేస్తుంటున్నాం. సహాయం చేయండి ప్రభా. మరి మీరు చేసిన మేలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఆ తండ్రి ఈరోజు చేసిన మేలు బట్టి స్తోత్రాలు, మీ దాసుడు సోదరుడు మహిమదాసుని బట్టి స్తోత్రాలు, కుటుంబాన్ని బట్టి వందనాలు ప్రభా. తనకి ఇచ్చినటువంటి పిల్లల కుమార్తెలను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. రెండో కుమార్తెను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాలు కూడా మీరు కాపాడి భద్రపరిచారు. నాలుగో సంవత్సరంలో కూడా ప్రవేశపెట్టినారు. మీకు ఎంత స్తోత్రాలు. బిడ్డల మీద ఎంతో మనుషులు ఎదిగి ప్రభా మీ కొరకై జీవించగలిగేటువంటి బిడ్డగా మీరు చేయవలసి మీద వేడుకుంటున్నాం, సహాయం చేయవలసి మనం చేసుకుంటున్నాం. మీ కృపను కోరుకుంటూ తండ్రి మీ దాసుడు మతైన కూడా ప్రభా మా మధ్యకి ప్రయాసం తీసుకొచ్చారు. తండ్రి మీ దాసును బలపరిచి వాడుకున్నారు. దైవికమైన మాటలు మాతో మాట్లాడారు. మీ దాసుని ద్వారా మీరు మాట్లాడే ప్రతి మాటను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాం. తీతు పత్రికలో వ్రాయబడిన మాటలన్నింటిని బట్టి కూడా ప్రభా వ్యక్తిగత జీవితంలో వ్రాయబడిన ప్రతి మాటను బట్టి కూడా మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నాను. ప్రభా మీరు చేసిన మేలు బట్టి వందనాలు చెల్లిస్తూ, ఆశ్రయించి దీవించేందుకు వందనాలు చెల్లిస్తూ, మా ప్రార్థన విన్నారు, మా ప్రార్థన జవాబిచ్చారు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి.
దయచేసి క్లుప్తంగా చేయండి. సహోదరులు ఎవరైనా చేసినా క్లుప్తంగా చేయండి.
ప్రేమ తండ్రి, జీవముల దేవా, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. ఈ సమయంలో దేవాని దాసుని నిలవబెట్టి ఈ విధంగా మాట్లాడుతూ వచ్చిన ప్రతి మాటను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. దేవా మరి మా ప్రభ కుటుంబంగాను, దేవా సంఘంలోను, దేవా వ్యక్తిగతంగాను, దేవా ఏ విధంగా బుద్ధి కలిగి జీవించాలో మీరు మాట్లాడుతూ వచ్చినారయ్యా. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. మేము కూడా దేవా బ్రదర్ భక్త్ గారు ఏ విధంగా చేస్తూ వచ్చినారో ఆ విధంగా చేయటానికి దేవా మీరు మాకు జ్ఞానాన్ని ఇవ్వండి. అట్టి సహనము, ఓర్పు, దేవా మరి మా ప్రభా లోబడి ఉండే జీవితాన్ని, దేవా ప్రేమ కలిగి విశ్వాసం కలిగి జీవించే జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా కుటుంబాల్లో కూడా మేము ఆ విధంగా ప్రవర్తించడానికి మీరు సహాయం చేస్తున్నామని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా కరుణించండి, కనికరించండి తండ్రి. దేవా సంఘాన్ని కృపలో జ్ఞాపకం చేసుకోండి. సంఘ మరి మా ప్రభా దైవజనుడు దేవా మహిమదాసుని కృపలో జ్ఞాపకం చేసుకోండి. తనకిచ్చిన మరి బిడ్డలను బట్టి, భార్యను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వస్తున్నాను తండ్రి. దేవా నాడు పిలుపు బిడ్డలు నలుగురు ప్రవక్తలు ఏ విధంగా ఆయా బోధిస్తూ వచ్చినారు ఆ విధంగా ఆ బిడ్డలు మీరు ఆశీర్వదిస్తున్నామని ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి తండ్రి. దేవా బిడ్డల పక్షాన్ని మీరు ఉండండి తండ్రి. మరి ముఖ్యంగా చిన్న పాప, రెండవ పాప దేవా బర్త్డే విషయంలో మీరు తోడుగా ఉంటూ వచ్చినారు. అందుని బట్టి వందనాలు. గత సంవత్సరం అంతా మీరు తోడుగా ఉంటూ వచ్చినారు తండ్రి. రాబో సంవత్సరంలో కూడా మీ దయా కిరీటాన్ని ఉంచండి దేవా. ఇది అది యెహోవా లక్ష్య పెట్టు దేశము. దేవా యెహోవా కన్నులు సంవత్సరాది మొదలు సంవత్సరాంతం వరకు ఆ దేశం ఉండు ఉండునని మీరు ఇచ్చిన వాగ్దానాలు మీరు నెరవేరుస్తున్నామని ప్రార్థిస్తున్నాను. ప్రతి వచ్చిన ప్రతి వారిని బట్టి వందనాలు దేవా. మీరు ఇచ్చిన ఇప్పటి వరకు మీ యొక్క కృప చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన ఆ యొక్క మరి వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి. వాటిని నెమరు వేసుకుంటూ జీవించడానికి అధికారం ఏమని ముందు కార్యంలో కూడా మీరు సహాయం చేస్తున్నామని, మీరే ఘనత మహిమ ప్రభావం పొందురమ్మని యేసుక్రీస్తు బలమైన నామములో, శక్తి గల నామములో, అమూల్యమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.
చాలు.
గంధవర్తనంబులన్నీ నావి.
ప్రార్థన చేస్తాం. మరి సుబ్బారావు బాబాయ్ కేక్ కొరకు ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం మా ప్రియ పరమ తండ్రి, రాజా రాజా, నిన్న నేడు ఎప్పటికీ గొప్ప దేవా, మీకు వందనాలు. ప్రభా, ఒకసారి పాలన కృషిపడి సహాయం చేయండి. ఇప్పటి వరకు ప్రభా మీరు చేసిన గొప్ప మేలు బట్టి ఉపకారాలు వందనాలు. ప్రభా, మహిమదాస్ ప్రభా తమ కుమారుడు ప్రభా జ్ఞాపకం చేసుకుని ప్రభా దినం ప్రభా ఏర్పాటు చేసిన ఇందులో పాల్పొందడం చేసిన వందనాలు. ప్రార్థన కొడుకు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా మీ యొక్క దాసులు నిలబెట్టుకుని వాడుకునే విధానం వందనాలు. ఏ రీతిగా ప్రభా మేము జీవిస్తే ఆశీర్వదించబడతామో ప్రభా మీరు మాకు నేర్పిన వందనాలు. అలాగే ప్రభా మేము జీవించే కృప నాకు మాకు అనుగ్రహించండి. మరోసారి ప్రభా నిత్యాశ్రయ ప్రభా రిజాయిసిన బట్టి వందనాలు. బిడ్డ కూడా తోడిపించండి ప్రభా. గడిచిన మూడు సంవత్సరాలు కాసి కాపాడి తిరిగి నాలుగో సంవత్సరంలో ప్రవేశింపజేసిన చేసిన విధానం బట్టి వందనాలు. బిడ్డ తోడిపించండి. సంవత్సరాలు మొదలుకొని సంవత్సరం వరకు రెక్క చాటు భద్రపరచండి. మరి ముఖ్యంగా ప్రభా బిడ్డ ప్రభా తీసుకురాబడిన కేకుని బట్టి వందనాలు. ప్రభా కేకు చేస్తుండగా మీ ప్రేమ దృష్టిలో సహాయం చేయండి. వచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనాలు. ప్రభావం సున్నత శక్తిని బలం ఆరోగ్యం దయచేయమని బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
లాస్ట్ టైము గర్భఫలము లేని వారి చేత కేక్ కటింగ్ చేయించాం అంతమంది. ఈసారి కొంచెం డిఫరెంట్, అంటే ప్రతి ఒక్కసారి దేవుని ఆశీర్వాదాలు ఉండాలని. కాబట్టి ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోవద్దు అట్లా పిలిచినందుకు కూడా, ప్రముఖంగా మీరెవరు కూడా. రైట్, అగ్గిపెట్టి తెచ్చారా? ఫ్యాన్ ఆపేయండి. ఇదా కూర్చోండి, వీడియో తీసుకోవాలి.
నిన్ను కాపాడు వాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా, నన్ను కాపాడు నీవే. ప్రభువా, నిన్ను నే కొనియాడేదను.
వీడియో తీస్తున్నా, ఫొటోస్ కూడా తీయచ్చు.
హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. హల్లెలూయా పాడేదా, నిన్ను కొనియాడేదా. వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. అన్ని వేళలయందున నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా, నిన్ను నే కొనియాడెదను. హల్లెలూయా పాడెదా, ప్రభువా నిన్ను కొనియాడెదను. హల్లెలూయా పాడెదా, ప్రభువా కొనియాడేదా.
ఓకే, మీరు కూర్చోండి, వాళ్ళు పెడతారు.
అన్నా చూడండి. ఇక్కడ చూడండి.
నిలువని ఫోటో నిలువని ముందుకు కొంచెం ముందుకు.
అన్నా ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ.
అమ్మో బా, ఇంకా దగ్గర రావాలి, ఇద్దరు దగ్గర. Photo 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 photo.
అటు అంకుల్ అమ్మ చూడు
బా రే ముక్కులో వెళ్దమ్మా.
సరిగ్గా.
ఒరే బా భలే వచ్చి అటే అటే చేతులు పెట్టుకో. బాగుండాలి.
చిన్నది చాలా గట్టిదే, చిన్నది చాలా గట్టిదే.
మధ్య పిల్లని
రెండోమా
నన్ను కూడా తీరా, నీ పెట్టిది నన్నే తీస్తా, అందరిది ఫోటో కొట్టు.
నేను నేను కొడతాను, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. నువ్వు పడ్డట్టు ఉంటుంది, ఫోటో దిగట్లేదు. అంతే బాబా అయిందా? ఇంకా పడ్డట్టే ఉంది.
ఓకేనా?
మేము కూడా అది చేసి వెళ్ళిపోతాం.
మీరు ఆడ కూర్చోండి.
సేవకు తక్కువ రెండు.
సౌండ్ తగ్గించినట్టు.
ఓకే తల్లి. అక్షర విగ్రహం దొరికినప్పటి నుంచి నాలో అన్వేషణ ప్రారంభమైంది. దేవుడు ఒక్కడే ఎక్కడ ఉన్నాడు అని మరి దాని మీద విష్ణు రూపం లేదు, ఈశ్వర రూపం లేదు, బ్రహ్మ రూపం లేదు. మరి నేను అనుకున్న నేను కొలుస్తూ దేవత రూపం లేదు. మరి సామాన్యమైన విగ్రహం మాత్రమే దొరికింది. అప్పటి నుంచి అన్వేషణ ప్రారంభమైంది. కానీ మరి మా అబ్బ దగ్గర తీసుకు వచ్చాను, నా ఫ్రెండ్కి ఆ విగ్రహాన్ని. నా
మీరు బలపరిచి ఆయన ప్రభావం మరి మీ యొక్క కృపనిచ్చి ఆయన మీరు ఈ యొక్క నర్సాపూర్ ప్రాంతంలో మీ దాసులను తీసుకొని వచ్చినందుకు మీకు ఎంతో వందనాలు. ప్రభా, రెండు సెషన్స్లో చేయబడినటువంటి సేవ పరిచర్య వందనాలు. దేవా, మరి మీ దాసుల యొక్క సాక్ష్యాన్ని బట్టి కూడా మీకు ఎంతో వందనాలు. నాయన ప్రభా, మరి మీ దాసుల యొక్క దేవా తండ్రి ప్రభా, మరి స్థానిక సంఘము సేవ పరిచర్య దాసరాలు ఇచ్చినటువంటి యొక్క బిడ్డలు దేవా సంఘము విపురంలో బాధ్యతలు అవసరాలు అక్కర్లు దైవజనులు భక్తులతో ప్రభా మరి మీరు ఏదైతే ప్రత్యక్షతలో బయలుపరిచారో సావాసంలో నిలిచి ప్రత్యక్షత నుండి ఏమి సంభవించినా ప్రభా మరి మేము స్థిరంగా ఉండడానికి నాయన ప్రభా మరి దాసులు కూడా సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. దేవా తండ్రి ప్రభా మరి మాకు కూడా దేవంతా మూడు సెషన్స్లో కూడా సహాయపడ్డారు. స్థానిక సంఘం మమ్మల్ని ప్రేమించి దేవా మీ నామంలో మమ్మల్ని చేర్చుకొని దేవా వారు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని కూడా ప్రతిఫల బహుమానం దేవ మందిర సమృద్ధి ఈ యొక్క సంఘంలో ఉన్న ప్రభా మరి దాసుడు దైవజనుడు ప్రభా మరి మహిమదాసుడు దేవా తండ్రి ప్రభా మరి సహోదరి కొరకు దేవా తండ్రి కటాక్షం సహోదరి కటాక్షం కొరకు దేవా వారికి ఇచ్చినటువంటి ముగ్గురు సంతానం కొరకు మరొకసారి దేవా మరి దాసుని కూడా సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. శరీర బలహీనతల్లో ప్రభా మరి నాయన ప్రభా మరి దాసునికి నూతన బలం నూతన శక్తి దేవా దాసులను జ్ఞాపకం తెచ్చుకోండి. వారి యొక్క సేవ పరిచయం దీవించండి, బిడ్డల్ని దేవా కాపాడండి, భద్రపరచండి. నాయన యొక్క ప్రభావాన్ని మరి మళ్ళీ ప్రభా యొక్క నర్సాపూర్లో ప్రభా మరి సంఘానికి నాయన స్థిరమైన నూతనమైన దేవా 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 ఒక మంచి స్థలాన్ని మందిరం కొరకు ప్రత్యేకమైన స్థలాన్ని మీ బిడ్డలకు దయచేయమని చేపట్టినటువంటి పరిచర్యను ముద్రించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభా మరి ఇప్పుడు కూడా సహోదరుల కూడిక దీవించండి. నాయన ప్రభా మరి దాసులను సమయం ఆశీర్వాదకరంగా చేయమండి. అతను నుండి దేవా ఇంకా యొక్క నర్సాపూర్ చుట్టుపక్కల నుండి వచ్చినటువంటి దాసులు అందరినీ బట్టి కూడా ప్రభా మరి మీకు ఎంతో వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమా ఘనత స్తుతి ప్రభావాన్ని మీకే ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మన ప్రభు యేసుక్రీస్తు వారి కృప, తల్లిదండ్రుల ప్రేమ, పరిశుద్ధాత్ముని సహవాసము విశేషంగా పరిశుద్ధ సంఘానికి, దాసులకి, దాసాలకి, బాధ్యుల ప్రియులకును, చేసిన పరిశుద్ధులకును, సకల లోకం చేసిన పరిశుద్ధులకు, తన ప్రేమించిన ఇప్పుడు ఎల్లప్పుడూ సహకారం తోడైండి కాపాడి ఆశీర్వదించి భద్రపరిచి నిత్యత్వ కొరకు జ్ఞాపకం చేసుకుని గాక. ఆమేన్.